Mahabharatam ఒక మహాయుద్ధగాథ. దేవతలు, మానవులు, రాజులు, ఋషులు అందరూ కలిసిన యుగమది. అదే కాలంలో పుట్టిన ఇద్దరు మహావీరులు అర్జునుడు మరియు కర్ణుడు. ఇద్దరు అత్యంత నిపుణులైన ధనుర్విద్యావేత్తలు. కానీ వారి మధ్య ప్రధాన తేడా మాత్రం ఒక్కటే, అదే విధి. ఒకవైపు దేవతల ఆశీర్వాదం పొందిన గాండీవం ఉన్న అర్జునుడు, మరోవైపు సూర్యదేవుని ఆశీర్వాదం పొందిన కర్ణుడు తన అద్భుతమైన ధనస్సులతో భయంకరంగా యుద్ధరంగంలోకి అడుగుపెట్టారు. ఈరోజు మన వీడియోలో కర్ణుడి ధనస్సు ఏమిటి, దాని ఉద్భవం ఎలా జరిగింది, అర్జునుడి గాండీవం ఎవరు తయారు చేశారు, ఈ రెండు ధనస్సులు యుద్ధరంగంలో ఎలా ప్రతాపం చూపాయి, చివరికి ఎవరి ఆయుధం శ్రేష్టమైందో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇది మహాభారతంలోని అత్యంత శక్తివంతమైన యుద్ధ సాధనాల మధ్య జరిగిన అత్యంత అపూర్వ పోరు. చూద్దాం చివరి గెలుపు ఎవరిదో. కానీ దానికంటే ముందు ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకెందుకు ఆలస్యం, let us start our intro. Chapter 1. అర్జునుడి గాండీవం, దేవతల ధనస్సు. గాండీవం ఈ పేరు వినగానే యుద్ధరంగం గర్జిస్తుంది. గాండీవం అనేది సాధారణమైన ధనస్సు కాదు. అది బ్రహ్మదేవుడు స్వయంగా తయారు చేసిన దివ్యాయుధం. బ్రహ్మదేవుడు మొదట ఈ గాండీవాన్ని తన చేతులతో రూపొందించాడు. ఆయన దీన్ని తనకు అత్యంత ప్రీతిపాత్రమైన యోధుడైన వరుణదేవుడికిచ్చాడు. తర్వాత వరుణదేవుడు ఆ దివ్యాస్త్రాన్ని అగ్నిదేవుడికి అప్పగించాడు. అగ్నిదేవుడు దీన్ని చివరికి అర్జునుడికి బహుమతిగా ఇచ్చాడు. అర్జునుడు ఈ గాండీవాన్ని పొందినది ఖాండవవనం దహన సమయంలో. అగ్నిదేవుడు అర్జునుణ్ణి సహాయం కోరతాడు. అప్పుడతడు గాండీవం మరియు అక్షయ తూణీరాన్ని బహుమతిగా ఇస్తాడు. అక్షయ తూణీరమంటే ఎన్ని బాణాలు వదిలినా ఎప్పటికీ ఖాళీ కాని తూణీరం అని అర్థం. ఈ గాండీవానికి దేవతల ఆశీర్వాదం ఉంది. దీన్ని చేపట్టినవాడు అపారమైన బలాన్ని, ధైర్యాన్ని పొందుతాడు. దీని తీగను కేవలం ఒక మహాయోధుడు మాత్రమే లాగగలడు. సాధారణ మానవుడు దీన్ని లాగడం అసాధ్యం. గాండీవం నుండి బయలుదేరిన ప్రతి బాణం దివ్యశక్తితో నిండిపోయి ఉంటుంది. ప్రతి బాణం గగనాన్ని చీల్చుకుంటూ దహనం చేసే అగ్నిగా మారిపోతుంది. అర్జునుడు ఈ గాండీవంతో యుద్ధరంగంలో ఒక సింహంలా పోరాడాడు. చాప్టర్ 2. కర్ణుడి ధనస్సు, శాపగ్రస్తమైన దివ్యాయుధం. ఇప్పుడు మనం మరోవైపు చూడాలి, అదే కర్ణుడి వైపు.
కర్ణుడు సూర్యదేవుని పుత్రుడు. తనకు సూర్యుని కాంతి లాంటి కాంతి ఉంది. కానీ అతని జీవితంలో చీకటి మాత్రం ఎన్నడూ తొలగలేదు. కర్ణుడు జన్మతః క్షత్రియుడైనా పెరిగింది మాత్రం రథకారుడి ఇంట్లో. ఈ సమాజం అతన్ని ఎప్పుడూ తక్కువగానే చూసింది. కానీ అతను మాత్రం తన ధనుర్విద్యను ఎప్పుడూ ఆపలేదు. శివుడి ఆశీర్వాదం కోసం ఘోరమైన తపస్సు కూడా చేస్తాడు. కర్ణుడి ధనస్సు సాధారణమైనది కాదు. ఈ ధనస్సును పరశురాముడు కర్ణుడికి స్వయంగా ఇస్తాడు. పరశురాముడు దాన్ని ఒక దివ్య యుద్ధాయుధంగా రూపొందించాడు. దీన్ని విజయధనస్సు అని పిలిచేవారు. విజయధనస్సు అంటే జయాన్ని అందించే దివ్య ధనస్సు అని అర్థం. దీన్ని ఉపయోగించే యోధుడు ఎప్పుడూ ఓడిపోడు అని చెప్పబడింది. ఈ ధనస్సు నుండి వదిలిన బాణం భూమిని కంపించేస్తుంది. దాని ధ్వని యుద్ధరంగంలో దేవతల నాదంలా వినిపిస్తుంది. కర్ణుడు ఈ ధనస్సుతో యుద్ధం చేస్తే ఆకాశం చీకటిగా మారిపోతుంది. కానీ ఈ ధనస్సుకు ఒక శాపం ఉంది. పరశురాముడు కర్ణుడు క్షత్రియుడని తెలుసుకున్నప్పుడు అతన్ని శపిస్తాడు. నీకు అత్యవసరమైన సమయానికి నీ శిక్షణ గుర్తుకు రాదు అని శాపమిస్తాడు. అదే శాపం కర్ణుడి విధిని మార్చింది. చాప్టర్ 3, గాండీవం మరియు విజయధనస్సు శక్తి మరియు సామర్థ్యాలు. గాండీవాన్ని తయారు చేసింది బ్రహ్మదేవుడు. అలానే విజయధనుస్సుని తయారు చేసింది పరశురాముడు. గాండీవానికి ఉన్న మూల యజమాని వరుణదేవుడు ఇంకా అగ్నిదేవుడు. అలానే విజయధనస్సుకు మూల యజమాని పరశురాముడు. గాండీవం అర్జునుడికి ప్రదానం చేయబడింది. అలానే విజయధనస్సు కర్ణుడికి ప్రదానం చేయబడింది. గాండీవం యొక్క శక్తికి మూలం దేవతల ఆశీర్వాదం. అలానే విజయధనస్సు యొక్క శక్తికి మూలం శివశక్తి మరియు బ్రహ్మతేజం. గాండీవం యొక్క ప్రత్యేకతలు ఏంటంటే అక్షయ తూణీరంతో కలిపి ఉంటుంది. అంటే అంతులేని బాణాల పరంపర ఈ ధనస్సుతో కలియబడి ఉంటుంది. విజయధనస్సు యొక్క ప్రత్యేకతలు ఏంటంటే యుద్ధంలో ఎప్పుడూ విజయం ఇవ్వగలదు. గాండీవం యొక్క బలహీనతలు ఏంటంటే ఈ ధనస్సును లాగడం చాలా కష్టం, దివ్యశక్తికి ఆధారపడి ఉంటుంది. అలానే విజయధనస్సు యొక్క బలహీనతలు ఏంటంటే శాపం కారణంగా కొన్ని సమయాల్లో శక్తి తగ్గుతుంది. సింపుల్గా రెండిటి గురించి చెప్పాలి అంటే గాండీవం నుండి ఒకేసారి వందల బాణాలు ప్రయాణించగలవు. విజయధనస్సు నుండి వచ్చే ప్రతి బాణం అగ్ని, వాయువు, ఇంద్రశక్తిని కలిపి ఉంటుంది. గాండీవం నిశ్చితత్వానికి ప్రసిద్ధి. అలానే విజయధనస్సు దాడికి ప్రసిద్ధి.
చాప్టర్ 4, యుద్ధరంగంలో వీటి ప్రతాపం. ఇప్పుడు గాండీవం గురించి తెలుసుకుంటే అర్జునుడు ఈ గాండీవంతో కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, కృతవర్మ వంటి మహాయోధులను ఈ గాండీవం బాణాలు ఎదుర్కొన్నాయి. కేవలం ఒక్క రోజులోనే అర్జునుడు 10,000 మందికి పైగా సైనికులను గాండీవం బాణాలతో సంహరించాడు. ఇప్పుడు విజయధనస్సు గురించి తెలుసుకుంటే కర్ణుడు తన విజయధనస్సుతో కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజున తన పూర్తి శక్తిని ప్రదర్శించాడు. అతను అర్జునుణ్ణి సరి సమానంగా ఎదుర్కొన్నాడు. కర్ణుని బాణాలు సూర్యకిరణాల్లా మెరిసి పాండవ సైన్యాన్ని నాశనం చేశాయి. అతని ఒక్క బాణం అర్జునుని రథాన్ని కదిలించింది. ఇది మహా ఆశ్చర్యకరమైన విషయం. కాని విధి మాత్రం వేరేలా రాసుకుంది. కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోవడం, శాపం కారణంగా కర్ణుడికి బ్రహ్మాస్త్ర మంత్రం గుర్తుకు రాకపోవడం, ఆ సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడి ఆజ్ఞతో బాణం విడవడం, కర్ణుడు యుద్ధరంగంలో పడిపోవడం, ఇలా అన్నీ జరిగిపోయాయి. చాప్టర్ 5, కంక్లూజన్. గాండీవం మరియు విజయధనస్సు రెండూ మహాశక్తివంతమైనవే. ఒకవేళ కర్ణుడికి శాపం లేకుంటే ఈ యుద్ధం ఫలితం వేరేలా ఉండొచ్చు. విజయధనస్సు దాడి శక్తి విషయంలో ముందుంది. కానీ గాండీవం స్థిరత్వం, ఖచ్చితత్వం, దివ్య నియంత్రణలో ముందుంది. గాండీవం దేవతల సమక్షంలో తయారైంది. విజయధనస్సు మానవ దివ్యశక్తితో రూపొందింది. అర్జునుడు తన గాండీవంతో శాంతమైన మనసుతో యుద్ధం చేశాడు. కర్ణుడు తన విజయధనస్సుతో ఆవేశంతో పోరాడాడు. అది ఇద్దరికీ ఉన్న తేడా. ఈ యుద్ధరంగంలో అంతిమంగా గెలిచింది ఎవరు అంటే గాండీవం. కానీ ఇది కేవలం ఆయుధ విజయం కాదు, ఇది విధి యొక్క విజయం. కర్ణుడు పరాక్రమంలో అర్జునుడికి సాటే, కానీ విధి అతన్ని అన్యాయంగా పరీక్షించింది. అర్జునుడు దేవతల ఆశీర్వాదం పొందినవాడు, ధర్మం వైపు నిలబడ్డవాడు. కర్ణుడు దేవతల శాపం మోసినవాడు, కాని దుర్మార్గుల వైపు నిలబడినవాడు. అందుకే చివరికి గాండీవం గెలిచింది. కాని కర్ణుని ధైర్యం, గౌరవం, వీరత్వం ఇవి యుగ యుగాల పాటు నిలిచిపోయాయి. అర్జునుడు గెలిచిండొచ్చు, కాని కర్ణుడు మాత్రం ఓడిపోలేదు. కర్ణుడు మానవ పరిమితుల్లో దేవతలతో పోరాడిన యోధుడు. Mahabharatam చివరికి ఆయుధాల యుద్ధం కాదు, అది విధి యొక్క యుద్ధం. ఇంతకీ ఈ మహాసంగ్రామంలో మీరు అర్జునుడి వైపా లేక కర్ణుడి వైపా? కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.